అందరికీ నమస్కారం. ఈరోజు రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీకి అధ్యక్ష పదవికి అధ్యక్ష పదవికి మన అనంతపురం జిల్లా గౌడ ఈడిగ సంక్షేమ సంఘం అధ్యక్షులు కిరణ్ గౌడ్ కిరణ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆయన బలపరిచిన మేకల వేణుగోపాల్ గౌడ్ గారిని అధ్యక్ష స్థానానికి నిర్ణయించడం జరిగింది. మేము గత ఏడు సంవత్సరాలుగా గౌడ సంక్షేమ సంఘం తరఫున విద్యార్థులకైతేనేమి, కార్మికులకైతేనేమి, గీత కార్మికులకైతేనేమి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాము. సొంత నిధులతో కార్యక్రమాలు చేస్తున్నాము. ఎవరి మీద ఆధారపడుకోకుండా, ప్రభుత్వం మీద కూడా ఆధారపడుకోకుండా మా కిరణన్న ఆధ్వర్యంలో కిరణన్న సొంత నిధులతో చాలా కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఈ రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషన్ సొసైటీకి కులస్తులందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక ప్యానెల్ని కానీ ఒక అధ్యక్షుని కానీ ఎన్నుకుంటే సమంజసంగా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా మంచి సందేశం పోతుందని చెప్పేసి చాలా విధాలుగా ప్రయత్నం చేశాము. కానీ కొంతమందికి ఇది ఈ ఎడ్యుకేషన్ ఈ సొసైటీని విడిచి వేరే వాళ్ళ చేతిలో పెట్టడానికి వాళ్ళ మనసు అంగీకరించక ఇక్కడ వరకు దారితీసింది. అయినా బాధ ఏం లేదు. మేమేం చెప్పామంటే ప్రతి ఒక్కరూ ఈ ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించి అభివృద్ధి కార్యక్రమం చేయాలనే ఒకే ఒక పట్టుదలతో ముందుకెళ్తున్నాము. మా ముందు నుంచి మా మధ్యలో ఒకటే కోరిక ఉంది, ఎటువంటి పరిస్థితుల్లోనూ మన పిల్లలు బే పేదవాళ్ళ మన కులంలో ఉన్న పేద పిల్లలకు అనంతపురంలో సరైన సౌకర్యాలు లేవు, సరైన ఆహారం లేదు. ఆ రెండింటి వలన మనము అభివృద్ధి పొందలేక సా సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాము. కాబట్టి మేమేమనుకున్నామంటే మా కిరణ్ గౌడ్ గారు మేము అంతా కలిసి ఒక హాస్టల్ వసతి కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడ ప్రతిపాదన చేయడం జరిగింది. కానీ ప్రతిపాదన అయితే చేసాం, కానీ ఇక్కడ ఎవరు దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ ఇరవై సంవత్సరాలుగా కొంతమంది చేతుల్లోనే ఈ సంస్థ అంతా నడుస్తూ ఉంది, వాళ్ళ కనుసన్నలోనే జరుగుతూ ఉన్నాయి. ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రత్యక్షంగా దిగి దీన్ని కార్యాచరణ పూనుకోవాలని ఆలోచించాము. కాబట్టి మా ప్రతిపాదనలో వాళ్ళు ఎటువంటి పరిస్థితులను యాక్సెప్ట్ చేయడం లేదు. కాబట్టి మేము డైరె దానికి తోడు మా అభ్యర్థిత్వాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. కాబట్టి మేము డైరెక్ట్గా ఎంతమంది అయితే మా కుల బంధువులు శాశ్వత సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ యాక్చువల్గా విషయం అంతా తెలియజేసి మేము ఎలక్షన్కి పోయి మా ప్యానెల్ని గెలిపించుకొని మేము ఏమైతే అనుకున్నామో హాస్టల్ వసతి కానీ ఇంకోటి ఏమైతే అనుకున్నామో అవన్నీ నెరవేర్చుకోవాలని చెప్పేసి ఒకే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నాము. కాబట్టి ఈ సంకల్పానికి మా అమ్మవారైన రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని ఆశి ఆశిస్తూ, అలాగే కుల బంధువులందరూ మా చేతి చేయూతనిచ్చి మా మేమైతే ఎవరైతే అభ్య అభ్యర్థిని బలపరిచామో వాళ్ళని గెలిపించవలసిందిగా మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరికి అందుబాటులో ఉండరు. మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
దీనికి ఒకటే ఉదాహరణ, మేము జిల్లా గౌడ సంఘం తరఫున అనేక కార్యక్రమాలు చేశాము. ఎవరైనా వస్తే డిబేట్కి వచ్చినా కూడా చూపిస్తాము, దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ ఏమి ఆశించుకోకుండా మేము పనిచేశాము. కాబట్టి అదే ఉదాహరణగా చెప్పదలుచుకున్నాం. Thank you.